Hi, welcome to Laxmikala world. జల్దీ ఈజీగా పెట్టుకునే గోరింటాకు. ఒక గిన్నెలో షుగరు, చాయ్ పత్తా వేసుకొని మిడిల్లో ఏదైనా బౌల్ లాంటిది బోర్లిచ్చుకొని, మట్టి ఉంటే మట్టివి ప్రమిదలు అలాంటివి ఇంట్లో ఉంటే బోర్లిచ్చి మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. సరిగ్గా మధ్యలో సెట్ చేసి పెట్టుకోవాలి, లేదంటే లిక్విడ్ సైడ్లాగా పోద్ది. అలా సెట్ చేసుకొని స్టవ్ ముట్టించుకోవాలి. మీది నుంచి వేరే గిన్నె పెట్టుకోవాలి. అందులో కూల్ వాటర్ వేసేసుకోవాలి. ఆ గిన్నెలో ఎంత కూల్ ఉంటే వాటరు అంత మంచిది. వాటర్ పోసేసుకొని ఓ 5 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీస్తే గోరాకు వాటర్ రెడీ అవుతుంది. మా పిల్లలకు చిన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు రెడీమేడ్గా చేసి అందులో కుంకుమ కలిపి పిల్లలకు ఫంక్షన్లకు కానీ పండగలకు కానీ అప్పటికప్పుడు రెడీ చేసిన లిక్విడ్తో చేతులకు కాళ్ళకు గోరాకు పెట్టేసేవాళ్ళము. అదే ఇప్పుడు వాళ్ళ పిల్లలకి తయారు చేసి పెడదామని తయారు చేస్తున్నాను. లిక్విడ్ షుగరు చాయ్ పత్తాన్ని బట్టి ఎంత తయారయ్యేది అనేది తెలుస్తుంది. నేను పిడికెడు షుగరు, హాఫ్ టీ స్పూను tea పొడి పోసిన.
బయట తెచ్చుకునే ఫాస్ట్ కోన్స్ కంటే ఇట్లా రెడీమేడ్గా ఇంట్లో తయారు చేసుకుంటే మంచిది.
కూల్ వాటర్ వేస్తే మంచిగా గిన్నెకు లిక్విడ్ రెడీ అయిపోయిందండి.
బయట రెడీమేడ్ కోన్స్ అందులో ఏం కలిసేది ఏమయ్యేది తెలియదు.
తీసుకుందాము. ఇంకో గిన్నెలో కింది గిన్నెలో పడుతుంది.
ఇదైతే మనం తయారు చేసుకుంది కాబట్టి రెడీమేడ్గా బాగుంటుంది.
వావ్, చూడండి లిక్విడ్ ప్లీజ్ అండి, గిన్నెలో పడాలి.
ఇక లిక్విడ్ దగ్గర పడి ఉండొచ్చు. నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.
తీసి చూద్దాము. రెడీ అయిపోయింది. మనం ఎంత షుగరు ఎంత చాయ్ పత్తా యాడ్ చేసుకుంటే అంత లిక్విడ్ తయారవుతుంది. దాన్ని తీసేసి గ్లాస్ సీసాలో భద్రపరచుకుంటే ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. లిక్విడ్లో రెడ్ కలర్ కుంకుమ కలిపి పెడుతున్నాను చూడండి. కాళ్ళకి డిజైన్ వేశాను. కడిగిన తర్వాత ఇలా ఉంటుంది.